నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గం రాజాపూర్ మండల నర్సింగ్ తాండా గ్రామ పంచాయతీ ఇబ్రాహీంపల్లి గ్రామంలో మల్లెపాగ బాలయ్య సేవా సొసైటీ ఆధ్వర్యంలో సొసైటీ అధ్యక్షులు బాలలింగం తన తండ్రి చనిపోయిన రోజు నేడు కావున తన తండ్రి జీవితంలో ప్రజల సేవ చేసేవాడు, అలాగే తండ్రి అడుగుజాడలో కుమారుడు బాలలింగం సొసైటీ ద్వారా నేడు అన్నదాన కార్యక్రమం మరియు క్రికెట్ టోర్నమెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన కుచ్చర్కల్ మాజీ ఎంపీటీసీ సుగుణ శ్రీను మరియు రాజాపూర్ మండల మాజీ ఎంపీటీసీ రాములు, నర్సింగ్ తాండా మాజీ ఉప సర్పంచ్ శ్రీను నాయక్, నర్సింగ్ తాండా గ్రామ పంచాయతీ సర్పంచ్ నర్సింహ బన్నీ, ఉప sarpanch Mahipal, ward member B Chennaiah, M Lakshmaiah, M యాదయ్యతో పాటు నర్సింగ్ తాండాకు మరియు ఇబ్రాహీంపల్లికు చెందిన కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు ఇతర పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు B Narayana, R Sattaiah, M Krishnaiah, Venkataiah, B Shankar, M Raghavender, M Anil, Gandhi, Chennaiah, Ramdas, Narsimlu, Srinu, K Giri, R Srinu Nayak, తాండా వాసులు తదితరులు పాల్గొన్నారు. ఈ సొసైటీ ద్వారా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వివిధ పార్టీల నాయకులు సొసైటీ అధ్యక్షులకు మరియు సభ్యులకు అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటికీ కొనసాగించాలని, తన గ్రామానికి మంచి పేరు తేయాలని, జీవితంలో ఏదైనా సాధించాలంటే పట్టుదల కావాలని, పట్టుదల ఉంటే ఎలాంటిదైనా సాధించగలమని క్రికెట్లో పాల్గొన్న క్రీడాకారులకు నాయకులు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన సభ్యులందరికీ మధ్యాహ్నం భోజనం కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం ముగించిన తర్వాత సొసైటీ అధ్యక్షులు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేయడం జరిగింది.
రిపోర్టర్ సాబ్ మొత్తం మూతికి పెట్టినావు. ఫోటో రావాలంటే ఆధార్ కార్డు వచ్చినట్టు ఇక చూసుకో.
Very good, very good, very good, well done.
Yuva Chaitanya batting, Ambedkar bowling. Are you ready?
పెద్దలందరి సమక్షంలో బాలయ్య మల్లెపాగ బాలయ్య గారి సేవా సొసైటీ వాళ్ళ తనయునికి మనము సన్మానం చేసిన తర్వాతనే మిగతా కార్యక్రమం చేస్తే బాగుంటుందని నా మనవి. అదేవిధంగా పెద్దలు కూడా అట్లే సహకరించాలని మనవి.
ఇక్కడ సొసైటీ ఎందుకోసం ఏర్పాటు చేశారు, అసలు దేనికోసం ఏర్పాటు చేశారు అనేది మీకు ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే మల్లెపాగ బాలయ్య గారు గత మేము అప్పుడు చిన్న ఉండొచ్చు, నాకు తెలిసి ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము ఇక్కడ రో ఇబ్రహీంపల్లికి రోడ్డు లేదు, స్తంభాలు లేవు. రాజపూర్ కాపోలతోని ఫైట్ చేసి ఆయన అప్పుడు ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళతోని ఇబ్రహీంపల్లికి రోడ్డు కానీ స్తంభాలు కానీ ఆయన వల్లనే ఇవి వచ్చినాయి కాబట్టి ఆయన పేరు మీద పెట్టాలనుకున్నాం. ఆయన మస్తు తిప్పలపడ్డాడు. కాపోలు గిట్ట ఆల్రెడీ ఇంట్లో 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 కూట్టడం జరిగింది. ఆయన ఊరు విషయంలో చాలా కష్టపడ్డాడు. ఆయన పేరు మీద సొసైటీని ఏర్పాటు చేసినాం. ఇక ఈ విషయం ఎందుకంటే ఆయన పేరు మీద మేము చేయాలనుకున్నాము. సొసైటీకి సహకరించిన అందరూ, శంకరన్న వెయ్యి రూపాయలు ఇచ్చాడు, రాఘవేందర్ వెయ్యి రూపాయలు ఇచ్చాడు, భాషమోహన్ చెన్నయ్య గారు ఇచ్చారు, రాము డిడిఎస్ వెయ్యి రూపాయలు ఇచ్చారు, మొయిల్ అంజయ్య గారు, మైపాల్ గారు, ప్రతి ఒక్కరూ ఈ సొసైటీకి అమౌంట్ ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంజయ్య గారు అయితే వాస్తవానికి మస్తు అన్నాడు మీ టోర్నమెంట్ విషయంలో ఏం జరుగుతుందో, ముందరకు అవుతుందా కాదా అని ఇట్లా నేను ఇట్లా కొంచెం పార్టిసిపేట్ చేసినా కానీ ఆయన అయితే మూడు రోజుల నుంచి అంజానా మస్తు అన్నాడు. ఈ ఈ విషయంలో రియల్ చెప్తా, ఆయనకు ప్రత్యేకంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ఖచ్చితంగా ఇలాంటివి ఎన్నో చేయాలన్నా నీ వెనకాల మేము అందరం ఉంటాం. మీరు లక్ష్మయ్య ఇట్లా వార్డు మెంబర్ లక్ష్మయ్య ఇట్లా ఐదు వందలు ఇచ్చాడు. ఇంకా మిగతా వాళ్ళు పేరు మనం మర్చిపోతే క్షమించండి. అందరూ సహకరించారు ప్రతి ఒక్కరు, అందరికీ ధన్యవాదాలు. ఎంపీటీసీ రాములు గారికి అలాగే మొగిలి లక్ష్మీనారాయణ శాలువతో సన్మానం చేయడం.
రామ్లానా ఇదే ఆయన పేరు చెప్పాను,
ఫోటో ఆకర్షణ.
గ్యాప్ రావద్దు, గ్యాప్ రావద్దు.
అలాగే శ్రీను సుగుణ ఎంపీటీసీ మాజీ శాలువతో సన్మానం.
మాజీ డిప్యూటీ చేస్తాడు మైపాల్, మాజీ ఎంపీటీసీకి మాజీ డిప్యూటీ చేస్తాడు. ఇది జర మంచి రాజు పిక్చర్.
ఇద్దరు బాగానే వచ్చింది.
మాజీ డిప్యూటీ సర్పంచ్కి మాజీ డిప్యూటీ సర్పంచ్ గారు
మాజీ డిప్యూటీ సర్పంచ్ శ్రీను గారికి మన మాజీ డిప్యూటీ సర్పంచ్ అయినటువంటి మైపాల్ శాలువతో సన్మానం చేస్తున్నారు. చప్పటిగా చప్పట్లు కొట్టాలి. వార్డ్ మెంబర్, మాజీ వార్డ్ మెంబర్ అయినటువంటి యాదయ్య శాలువతోటి సన్మానం చేస్తున్నారు.
ఖరాబ్ అవుతుంది. ఇట్లా.
మన గ్రామ పంచాయతీ కృష్ణయ్య గారికి మన మైపాలు శాలువతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. చప్పట్లు కొట్టాలి, మీరు సన్మానం చేసినప్పుడు ఎంకరేజ్ చేయాలి కదా. వేదికపై ఉన్న పెద్దలందరికీ నా నమస్కారము. అలాగే నాతో పాటు ఉన్న యూత్ కి కూడా నా ఆశీస్సులు, అలాగే చిల్డ్రన్స్ కూడా నమస్సుమాంజలి. ఈ కార్యక్రమం చాలా బాగా అనిపించింది, ఎందుకంటే మన విలేజ్ లో ఇలాంటి సేవా సమితి లేదు ఇప్పటివరకు. మొట్టమొదటి సేవా సమితి అనుకుంటా ఇది కదా. ఆ మల్లెపాగ బాలయ్య గారి సేవ, ఆయన జ్ఞాపకార్థము పెట్టడం జరిగింది. ఎవరు వాళ్ళ తనయుడు బాలలింగము, మళ్ళీ విలేజ్ వాళ్ళంతా కలిసి. సో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఇయర్ చేస్తా ఉంటే నెక్స్ట్ జనరేషన్ కి చాలా యూస్ఫుల్ ఉంటది. ఎందుకంటే వాళ్ళు కూడా మన దారిలో నడవాలంటే మనకి ఏదో ఒక దారి ఉండాలి, అవునా కదా? మనం ఒక దారి వేసుకుంటా వెళ్తే మన జనరేషన్ మనతో పాటు వస్తా ఉంటారు. సో మనం అది గుర్తుంచుకొని వాళ్ళు ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేశారు. మా సహకారం ఎప్పుడు ఉంటది ఇలాంటి కార్యక్రమానికి. సో మేము వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన గ్రామ పంచాయతీ తరపు నుంచి. Thank you, thank you so much.
ఈ రోజు కూడా
క్రికెట్ టోర్నమెంట్ మరి అట్లాగే తన తండ్రి చనిపోయినటువంటి దినం రోజున మరి అందరి కూడా భోజనాలు ఏర్పాటు చేసి మరి ఈ యొక్క వినోద కార్యక్రమాన్ని తను విజయవంతంగా ముందుకు సాగించే ఒక ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ముఖ్యంగా బాలింగయ్య గారికి తను తండ్రి ఉంటే చాలా సంతోషించేటటువంటి విషయం. అందుకే అంటుంటారు, పుత్రోత్సవం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు పుట్టదు జనులా, పుత్రుని కనుక్కొని పొగడగా పుత్రోత్సవం నాడు పొందుర సుమతి. దీని యొక్క అర్థం ఏంటంటే తండ్రి తన యొక్క కుమారుడు చక్కగా చక్కని మార్గాన్ని ఎంచుకొని నలుగురు మెచ్చే విధంగా ఆ యొక్క పనులు చేసినప్పుడు తండ్రి గర్విస్తాడని చెప్పేసి దాని యొక్క అర్థం. మరి ఈ రోజు తన యొక్క నాన్నగారు ఉంటే చాలా సంతోషించేటటువంటి విషయం, అది అందరు కూడా మనకు అర్థం చేసుకున్నటువంటి విషయం. మరి ముందుగా ఈ సొసైటీ కార్యక్రమాన్ని నడిపించి ఈ యొక్క సొసైటీని ముందుకు అంచెలంచెలు ఇంకా ఎదిగి ప్రజలకు అందరి అన్ని విధాలుగా సహాయం చేయాలని చెప్పేసి తన యొక్క నిర్ణయం తీసుకోవడం చాలా గర్వం. మరి ముఖ్యంగా మనం అందరం కూడా ఒకసారి ఆయనకు చప్పట్లు కొడుతూ గర్విద్దాం. లింగ సేవా సొసైటీ ద్వారా వైస్ ప్రెసిడెంట్ గా నేను అందరి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
నేను చెప్తా. బ్యాట్స్మెన్ ను స్కోర్ కొట్టింది కాబట్టి ఈ మొగిలి మైపాల్ గారికి, మాజీ డిప్యూటీ సర్పంచ్ గారికి, సేవా సొసైటీ వాళ్ళ తనయుడు అండ్ వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ వీళ్ళు ముగ్గురు కలిసి ఈ అవార్డు ఆయనకు ఇవ్వాలని మనం, ఎందుకంటే అది కూడా సంతోషకర విషయం, ఎందుకంటే ఆయన భావన ఇవ్వాలి ఆయన. అట్లా మొగిలి మైపాల్ మాజీ డిప్యూటీ సర్పంచ్ బెస్ట్ స్కోర్ మొత్తం ఇన్నింగ్స్ లా సెక్రటరీ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా అందరు కూడా. ఓకే ఓకే thank you అండి. చాలా మంచిగా అంటారు. బెస్ట్ బ్యాట్స్మెన్ సాయంత్రం ఏమైనా చేస్తే బాగుంటుందని మనం చేస్తున్నాము. అంటే నాకు ఒక్కరికి. Okay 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 thank you. And best bowler Babu Don, Babu Don ఈయనకు బెస్ట్ బౌలర్ అవార్డు. అయితే ఆయనకు ఎవరు ఇవ్వాలంటే శివ భోగప్ గారు, అదే రాఘవేందర్ గారు, అంజయ్య గారు, మాజీ డిప్యూటీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు సుగుణ, వీళ్ళు ముగ్గురు కలిసి ఆయనకు బాబుకు ఈ గిఫ్ట్ ఇవ్వాలని మనం చేస్తున్నాం. బెస్ట్ బౌలర్ అవార్డు బాబు. ఇంత ఉత్సాహంగా మీరు ఈ క్రీడలు ఆడినందుకు అందరికి ధన్యవాదాలు. కృష్ణయ్య గారు, మిగతా వాళ్ళు మైపాల్ గారు, నారాయణ పెద్దాయన గారు, అనిల్ గిరి, ఆయన ఒక ప్రైజ్ ఒక గిరి, అవి వీళ్ళు వచ్చి వీళ్ళు వీళ్ళు సెకండ్ ప్రైజ్ చేయాలని మనం రండి రండి రండి, అందరు రావాలి. Youth and team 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 and team రావాలి. సేవా సొసైటీ వాళ్ళ తనయుడు, అదే మిగతా మిత్రులు అందరు కలిసి కూడా ఈ ప్రైజ్ ఇవ్వాలని మనం చేస్తున్నాము. బాబు అది first prize, first prize congrats, second prize, first prize and best batsmen, best bowler అందరికీ కంగ్రాట్స్ అండి.
వంకాయ ఫస్ట్ అనంగానే అన్న సల్వా.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.